సంస్కృతి యూనివర్సిటీ ఫర్ ఎక్సలెన్స్ ఇన్ లైఫ్ బీటెక్ అగ్రి బిఎస్సి లాటరల్ ఎంట్రీ ఏదో మర్చిపోయినట్టున్నారు లేదు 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 ఏది మర్చిపోయినా మీ అక్కడ మాత్రం మర్చిపోయి మీ అక్క ఎప్పుడు ఇక్కడ ఉండొచ్చు వస్తాను హే వాట్ సర్ప్రైజ్ లౌడ్ స్పీకర్ పడతాను ఐ లవ్ వి చూపిస్తే అంతలేదు ఏంటి మా బావ వారం రోజుల్లో మరో అమ్మాయితో తిరుగుతాడని ఛాలెంజ్ చేశావు కదా ఏ రిజల్ట్ కనిపించిందా కనిపించింది మా బావ మా అక్కని ఇంకా ఎక్కువగా లవ్ చేస్తున్నాడు బయట ఎక్కువగా తప్పులు చేసే మగాడు ఇంట్లో ఆడోళ్ళు ఎక్కువగా ప్రేమిస్తాడు మీ బావ ఇంట్లో ఉన్నాడా లేడు ఆఫీస్కి వెళ్ళాడు ఆఫీస్కి కాదు పార్క్ ఇందిరా పార్క్ వెళ్ళాడు అమ్మాయిని కలవడం కోసం ఇంపాసిబుల్ అలా అయితే ఇప్పుడు ఇంద్ర పార్క్ వచ్చే మీ బావ చాష్ లో త్రీడీలో చూపిస్తా మా అక్క లేకుండా పార్క్ కాదు కదా పక్కింటికి కూడా వెళ్ళడు బట్ తప్పు ప్రూఫ్ చేయడానికి నేను వస్తాను హ్యాపీ జర్నీ జూ లవర్ సార్ అవును సార్ కంగ్రాట్స్ నీకు లవర్ లేదా వేస్ట్ గా హలో హాయ్ మహేష్ ఎక్కడ అసలు అసలు నువ్వు ఇలా ఉంటావు అని ఎక్సైట్మెంటో టెన్షన్ తెలుసా నువ్వు నా కళ్ళ ముందు రావడానికి వచ్చావు ఎందుకంటే నీ లుక్స్ నువ్వు రాలేదా నేను కరోనా డిన్నర్ వచ్చి ఎంత ప్రిపేర్ అయ్యి తెలుసా నా లైఫ్ లో ఫస్ట్ టైం నా చెస్ట్ కూడా సేవ్ చేస్తున్నాను యు కాంట్ డు దిస్ షిట్ చా ఏంటి మహేష్ అలా అంటావ్ మీ అబ్బాయిలు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బయటకొస్తారు వస్తారు మేము అమ్మాయిలం మమ్మీకి ఏదో చెప్పాలి డాడీకి ఏదో చెప్పాలి చివరికి కుక్క పిల్ల అరిస్తే దానికి కూడా ఏదో చెప్పాలి అమ్మాయిలు బయటకు రావాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా నీకు ఓహో అంటే మీకేనా ప్రాబ్లమ్స్ మాకు ఉండవు ప్రాబ్లమ్స్ అసలు మా బాస్ కి ఎన్ని కథలు చెప్పి లీవ్ తీసుకుని బయటకు వస్తా తెలుసా నీకు

कहने से मत बोलते कुछ लेते। Sorry Mahesh, न इंगिलंग कुनी मिंगिलों दामन कुना। कहने न इंगिले यो। I'm sorry. Please tell me what happened. अरे यार तू पेल्ला। Fifty महेश तो छुट्टी सेटल सर। कहने से मानता लगूँ सरीज़ जाते बोले तू। कूला आप जाओ और बैठ ले तू। चिची, अगर सिर्फ पेल्ले का तू, अगर पिच पेल्ले। Sorry Mahesh, I can't connect with the

మీకు సంతానం కలగట్లేదా అయితే ఈ కింద నెంబర్ కాల్ చేయండి అంటూ అర్ధరాత్రి టీవీ ప్రోగ్రాంలు చూసుకుంటూ టిక్ టిక్ మన నెంబర్ నోట్ చేసుకోవాలి అందుకే నేను చెప్పేది ఏంటంటే డేటా ఉన్నప్పుడే డౌన్లోడ్ చేయాల ఏంటి నేను చెప్పేది రీచ్ అవుతుందా నువ్వు చెప్పేది రీచ్ అవుతుంది నువ్వు నా రీచ్ అవ్వాలి కదా వాట్ ఈ అభినవ్ గారు నీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వట్లేదా ఏం మాట్లాడుతున్నావు మీ టెల్మీ టెల్మీ తాజ్మహల్ పీక్ వచ్చి ఫ్లాట్ మీద పెట్టానా నువ్వు మోపెట్ పెట్టుకున్న దగ్గర హెలిప్యాడ్ కట్టించానా అమ్మాయిలు చెప్పరు అబ్బాయిలే తెలుసుకోవాలి రేపు మార్నింగ్ వరకు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయితే మీ మ్యాటర్ గురించి ఆలోచిస్తాను ఓకే మీట్ మై ఎక్స్పెక్టేషన్స్ బై టుమారో మార్నింగ్ అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవడం అంటే మా బావని పడేసినంత ఈజీ కాదు అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలంటే ఎక్స్‌పర్ట్ సలహాలు తీసుకోవాలి ఆ ఏమండి ఇక్కడ చంద్ర అని ఉన్నాడా చంద్రా పనే మీసమేది స్టైల్ ఏది ఆ ఫేస్ ఏంటర్ ఎలా మారిపోయింది నాకు పెళ్ళైంది పెళ్ళైతే ఫేట్ మారుద్ది ఫేస్ మారుద్ది అన్నీ మారిపోతాయి అవును కానీ నువ్వు బంజారా హిల్స్ లో ఉండేవాడు కదరా బ్యాచలర్ ఉన్నప్పుడు బంజారా హిల్స్ భర్తకి మారాకి బస్తీకి మారా సరేలే అంత చిరాక్ ఎందుకురా పెళ్ళోడికి చిరాకే ఉంటది చిరు ఉండదు ఏదో బలవంతంగా నవ్వుకోవడం తప్ప ఏమండి పోసాడా పోయలేదే ఇంకా అరే నువ్వు వచ్చిన పని ఏంటో చెప్పరా నాకు ఇంకా లోపల చాలా పనులు ఉన్నాయిరా అమ్మాయిలు చదవడంలో మా చంద్రగడ్ ఎక్స్పర్ట్ అని నాకు కూడా అయిందా నీకొక్కడికే సన్మానం జరగలేదనుకున్నా జరిగిందా అరే కానీ అర్జెంట్ రా అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలి చెప్పరా నువ్వు ఎవడరా అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ అందుకోవడానికి నువ్వు ఎవడని అడుగుతున్నా దేవుళ్ళందరూ కొండ మీద ఎందుకు చెట్లారో తెలుసా ఈ ఆడవాళ్ళ ఎక్స్పెక్టేషన్ అందుకోలేకే నువ్వెవడివిరా వీడు అందుకుంటాడంట రే కాలేజీలో మీరందరూ బుక్కులు చదువుతుంటే నేను అమ్మాయిల్ని చదివా నేనే అందుకోలేకపోయా నువ్వేమందుకుంటావురా గరిట నువ్వేమందుకుంటావు ఏమండి పోసాడా పోయలేదా ఇంకా నీకు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైనట్టుంది కానీ నన్ను ఏం చేయమంటారా రే ఆ దండను చూడురా ఆ దండ మీద పది పట్టు చీరలు ఉన్నాయి గాని నా ఒక చొక్కైన ఉందా అక్కడ చీరలు బంగారం చీరలు బంగారం అని చీరుతుందిరా అందుకే పది పట్టు చీరలు పది తులాల బంగారం తీసుకెళ్లి హ్యాపీ బర్త్డే అని చెప్పి అంత మాత్రాన వాళ్ళ ఎక్స్పెక్టేషన్ కి రీచ్ అయినట్టు కాదురా అదొక ప్రాసెస్ అదొక ప్రయాణం అదొక ప్రమాదకరమైన ప్రయాణం రా రే నాకు తడిచింది కదా పెళ్ళైతే నీ కూడా ఇలాగే తడుస్తుందిరా అర్జెంట్ గా చేస్తున్నావు ఏంటంటే ఈ పనిని పిండేసుకో ఆ మీద లోపలికి వెళ్తే అది ఏడిపిస్తుంది బయటకెస్తే ఈడేడిపిస్తాడు ఏడవడానికి సరిపోయింది నా జీవితం అబ్బాయా సీన్ ఉన్నాడా లేరండి వాళ్ళ నాన్నగారు ఉన్నారు సీన్ గడ్ కంటే వాళ్ళ నాన్నే బెటర్ ట్వంటీ అవర్స్ టీవీ చూస్తూ అప్డేట్లో ఉంటాడు ఓకే అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ కంపేర్ చేసేటప్పుడు వీళ్ళ జోడి ఇలా ఉంది వాళ్ళ లవ్ అలా ఉంది అని కన్ఫ్యూజ్ చేస్తున్నారా మీరు చదువుతున్న కాలేజీలో మీకు నచ్చిన జోడీని సెలెక్ట్ చేసుకోండి వేరే ప్రేమ జంటని మీ మొబైల్ ఫోన్లో ఫోటో కూడా తీయండి రెండిటిని కంపేర్ చేయండి ఎక్కడ ప్రేమందో గ్రహించండి అరే ఆగు బాబు ఆగు ఇంకో రెండు లైన్లు ఉన్నాయి ఆహ్ వచ్చేసేయండి వచ్చేసాను ఆడవాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ చాలా ఈజీగా ఉంది మీరు కష్టపడి లైన్ వేసే టైం విలువ మాకు తెలుసు ఇంతవరకు మీరు ప్రేమించి మోసపోయింది చాలు ప్రేమ ఊరికే దొరకదు మా కోరికలు మీరు జోకులు వేసుకునే అంత పెద్దవేం కావురా చాలా చిన్నవి ఏదో మాతో కొంచెం టైం స్పెండ్ చేయాలని మీ చెప్పింది వినాలని మాపై కొంచెం చూపించాలని ఏదో అలా పిచ్చి పిచ్చిగా అనుకుంటూ ఉంటా నా బాయ్ ఫ్రెండ్ ఫేస్బుక్ లైవ్ చాట్ లో తప్పితే లైవ్ లో కనబడు అందుకే నీ గర్ల్ ఫ్రెండ్ కళ్ళు తెరవగానే కళ్ళ ముందు కనబడు కాలేజీ ఇల్లు అంటే తను తలుచుకుంటే చాలు నువ్వు అలా కళ్ళ ముందు ప్రత్యక్షమైపో ప్రేమించిన వాడు పక్కన ఉండాలని తప్పితే మాకు పెద్ద ఎక్స్పెక్టేషన్ మేము కళ్ళు తెరిస్తే కళ్ళ ముందే ఉండాలనుకుంటాం అబ్బాయిలు సో రేపు వెళ్ళి అమ్మాయిని కలు హృదయం అయితే నేను నీ స్పందనవుతా నువ్వెక్కడికి వెళ్ళినా నీతో పాటు వచ్చే నేను నేను నవ్వుతా అనే క్షణం అంటి అంటిపెట్టుకుని ఉండే నీతో నవ్వుతా నువ్వు కళ్ళు మూసుకుని ఉంటే నీ కళ్ళలోకి వస్తా కళ్ళు తెరిస్తే కనిపిస్తూనే ఉంటా నాకు తెలుసు నేను ఎప్పుడు నీ పక్కనే ఉండాలి నీ తోడుగా ఉండాలి అని ఇదే కదా నీ ఎక్స్పెక్టేషన్ ఇరవై నాలుగు గంటలు నీతో పాటే ఉంటే మరి డబ్బులు ఎవరిస్తారు బంగారం ఇంకా మాకు వేరే పని పాటలు ఏం లేదనుకుంటున్నావా మీ అమ్మాయిలు ఎందుకు ఇలా ప్రిపేర్ చేస్తారు ఊహించుకోగానే ఊడిపడాలి ఇవ్వగానే ఫోన్ ఎత్తాలి ప్రతిసారి మీ అవసరాలు తీర్చాలి ఎప్పుడైనా నా బర్త్డే వస్తుంది నాకు ఫీజ్ కట్టేది ఉందని హింట్లు ఇస్తారు చూసారా ఎంత సాహు వస్తుందో తెలుసా ఆ కోరికలు తీర్చడానికి అప్పుడు ఒక్కో ఫ్రెండ్ ఒక్క దేవుళ్ళ కనపడతాం ఎంతవరకు చేస్తాం లవ్ చేసేవరకంటే చేస్తాం అప్పుడంటే బ్యాచిలర్గా ఉంటాం ఖాళీగా ఉంటాం కాబట్టి అదే పెళ్ళకు కూడా చేయమంటే ఎలా కుదురుద్ది అప్పుడు మాత్రం నువ్వు మారిపోయావు నువ్వు మారిపోయావు అంటే ఇక్కడ పారిపోవాలనిపిస్తుంది దయచేసి నువ్వు నన్ను అలా ప్రిపేర్ చేద్దామా ప్లీజ్ ఇంకా నా విషయానికి వస్తే పొద్దున్నే హుషారుగా ఆఫీస్కి వెళ్తాను ఉసూరు మంటు తిరిగి వస్తాను చిరాగ్గా ఇంటికి వస్తాను చిలుపుగా తిరిగి వస్తాను అది మా ఆఫీస్లో నా బాస్ మూడిని బట్టి ఉంటుంది ఉన్నంతలో బాగా చూసుకుంటాను అంతేగాని నీ కళ్ళ ముందు ఉంటాను నీ కాలి కింద ఉంటాను ఎదో డైలాగులు చెప్పి డిసప్పాయింట్ చేయను సో నేను నీ కాదు నువ్వే తెలుసుకుని కరెక్ట్ అయితే తిరిగి కాల్ చేయి లేకపోతే నెంబర్ డిలీట్ చేసే ఏమంటావు మాట ఐ లవ్ యూ ఎక్కువగా మిస్యూజ్ చేసిన మాట కూడా ఐ లవ్ యూనే ఫ్రెండ్స్ ఫీల్ అయిపోతూ ఐ లవ్ యు చెప్పుకున్నామని చెప్తే నేను చాలా బోరింగ్ గా ఫీల్ అయ్యేదాన్ని ఏముందా మాటలో అనుకునేదాన్ని ఫైనల్ ఇయర్ కి వచ్చాక తెలియలేదు ఐ లవ్ యు కి డెఫినేషన్ అంత డెప్త్ ఉందేంటి అభి ఇందులో ఎగిరి ఎవరెస్ట్ అందుకున్నానా అన్నంత ఆనందంగా ఉంది అభి ఇంకా నేను ఆగలేను సరిగ్గా ఎయిట్ అవర్స్ టెన్ మినిట్స్ ట్వంటీ సెకండ్స్ కి నా లైఫ్లో మొట్టమొదటిసారి చెప్తున్నాను ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఫస్ట్ టైం ఐ లవ్ యూ చెప్తే రెస్పాన్స్ లేదు హలో హలో హ యు లిస్నింగ్ అభి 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 హా జస్ట్ లిస్న్ అన్న ఓగా ఐమ్ లిస్నింగ్ పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం ఇదేమో తమన్నాలాగా ఎగురుతుంది ఈయనేమో తద్దినం జరుగుతున్నట్టు ఏడుస్తున్నాడు ఏం జరుగుతుందో ఏంటో వీడెంత సాటిస్ట్ గా అంటే కాల్ ఇచ్చి స్విచ్ ఆఫ్ చేసుకుంటాడే నడక మారింది నవ్వు మారింది హెయిర్ స్టైల్ మారింది లిప్స్టిక్ మారింది అవును వాడే కదే నిన్ను బైక్ మీద ఫాలో అవుతుంటాడు అవును ఏ ఉంటాడే వాడు బలే పడేసావు నేనేం కాదు వాడే పడేసాడు మొత్తానికి కంగ్రాట్స్ ఏంటి ఫ్యూచర్ ప్లాన్స్ ఈరోజు ఫస్ట్ టైం తన బైక్ పైన వెళ్ళబోతున్నావు చాలా జాగ్రత్తగా ఉండలే బాబు రోడ్ అన్నాక స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి టర్నింగ్స్ ఉంటాయి అవుట్ స్కర్ట్స్ ఉంటాయి ఫామ్ హౌస్లు ఉంటాయి కంట్రోల్ తప్పామా అంతే అవునే ఇది నాలుగు సార్లు బైక్ పై వెళ్తే ప్రతిసారి అలాగే జరిగింది శతప్ చాలా కంట్రోల్లో ఉండాలి అబ్బాయి లైవ్ స్కాంతాల్లో అతుక్కుపోతారు మనమే కొంచెం గ్యాప్ మెయింటైన్ చేయాలి తప్పు జరిగిపోయాక కానీ తప్పు జరిగినట్టు తెలియదు వచ్చాడే నీ హీరో బాయ్ అవునే బాయ్ ఫ్రెండ్తో బయటికి వెళ్ళేటప్పుడు మధ్యలో కాలేజ్కి రావడం ఎందుకు అమ్మాయిలకి బాయ్స్ అన్ని బంగారాన్ని ఎంతమందికి చూపిస్తే అంత గొప్పే డిస్టెన్స్ డిస్టెన్స్ మధ్యలో ఎవరిని కూర్చుంటారా బంగారం అమ్మ నీ కోడలు వచ్చింది స్పందన అమ్మ సుశీల నీకు పాట ఇచ్చాను కదా నీ కోడని ఫస్ట్ నీకే చూపిస్తానని స్పందన అమ్మ చనిపోయి ఐదేళ్ళు అయింది స్పందన కాసేపట్లో ఇంటికి వస్తుంది అనుకునే అమ్మ యాక్సిడెంట్లో చనిపోయింది అమ్మ పదానికి దూరమై చాలా సంవత్సరాలు అవుతుంది ఏ అవసరానికైనా అమ్మ చుట్టూ తిరిగేవాడిని అమ్మ నాకు అది కావాలి అమ్మ నాకు అది కావాలి అనుకుంటూ అమ్మ లేదన్న విషయం అడ్జస్ట్ చేసుకు వెళ్ళబోతుంది నేను పడుకుంటే తరచు తుప్పటికొప్పు అనిపిస్తుంది డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని చాలాసార్లు అన్నాను అమ్మ నాకు ఆకలేస్తుంది అమ్మ నాకు ఆకలేస్తుంది అన్న అమ్మాయి ఏ స్పందన రేట్లు కడగల్లాడించిన ఇంటికి రాగానే వంట గదిలోకి వచ్చేసేది చిరాకు పడతాం విసుక్కుంటాం నీకేం అని సీరియస్ అవుతాం కానీ పిల్లల అవసరం పేరే అమ్మాని అమ్మ లేనప్పుడే తెలుస్తుంది అన్నీ ఉన్నా అమ్మ లేకపోతే ఏం లేనట్టే అలా వెళ్ళి పాలం నన్ను అన్నట్లేసి నీ దగ్గరికి వస్తే ఎంతే ఏడిపించి పంపేస్తాం అమ్మాయి నచ్చిందా చేసుకోవచ్చు కదా హాయ్ డార్లింగ్ అసలు నువ్వు ఇలా ఉంటావు తిరిగి నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది తెలుసా అసలు ఎక్కడ ఉన్నావు ఏ కలర్ డ్రెస్ నిది బ్రౌనా బ్రౌనా కాదా బ్రౌన్ కదా ఓకే ఓకే మరి ఏ కలర్ డ్రెస్ లైట్ బ్లూ మరి ఏ కలర్ అబ్బా పింకా ఏ పింకి పింకి పింకా నాకు సింక్ అవ్వదు పింక్ కదా బ్లూ కదా నాకు తెలుసు బ్లూగా బ్లూ వస్తున్నా

హలో ప్రాబ్లమ్ సాల్వ్ అయినట్ట అది అందం అందనుకుని పవర్ అది అమ్మాయి అందం ఉండి ఉంటే స్లో మోషన్ వర్క్ చేసుకుని గంట సేపు గాలిలో తిప్పేవాడు ఇంకా మా బాబు అమ్మాయికి కాల్ చేయడు అమ్మాయికి కాదు లైఫ్లో ఇంకే అమ్మాయికి కాల్ చేయడు అయితే ప్రాబ్లం సాల్వ్ అయినట్టే అయినట్టే కానీ బాగా డిప్రెషన్లో ఉంటాడు ఒక టూ డేస్ ఏ ప్లగ్లో ఏర్పెట్టకుండా చూసుకో ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది